Two thousand twenty seven నుండి H one B visa పూర్తిగా క్యాన్సిల్ అవుతుంది అనే ఒక న్యూస్ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో చాలా వేగంగా వైరల్ అవుతుంది. చాలా మంది ప్యానిక్ అవుతున్నారు. ముఖ్యంగా అమెరికాలో పనిచేస్తున్న ఇండియన్స్ అండ్ యుఎస్కి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్న స్టూడెంట్స్ అందరికీ చాలా డౌట్స్ ఉండే ఉంటాయి. నిజంగా H one B visa cancel అవుతుందా, లేక ఇది జస్ట్ రూమర్ మాత్రమేనా? ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీ డౌట్స్ క్లియర్ అవుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్లీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, హెచ్ వన్ బి వీసా ఇప్పటి వరకు క్యాన్సిల్ కాలేదు. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ నుండి క్యాన్సిల్ అవుతుందని ఫైనల్ డిసిషన్ కూడా తీసుకోలేదు. ప్రస్తుతం జరిగింది ఒకటే, యునైటెడ్ స్టేట్ కాంగ్రెస్లో ఒక కొత్త బిల్ ఇంట్రడ్యూస్ చేశారు. దాని పేరు Ending Exploitative Imported Labour Exemptions Act, short ఫామ్లో ఎగ్జైల్ యాక్ట్ అంటున్నారు. ఈ bill two thousand twenty six ఫిబ్రవరిలో ఇంట్రడ్యూస్ చేశారు. యుఎస్లో ఒక బిల్ లా అవ్వాలంటే హౌస్లో అప్రూవ్ అవ్వాలి, సెనెట్లో పాస్ అవ్వాలి, చివరిగా ప్రెసిడెంట్ సైన్ చేయాలి. ఈ మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయితేనే అది లా అవుతుంది. ఇప్పటి వరకు ఈ బిల్ వెరీ ఎర్లీ స్టేజ్లో ఉంది. ఈ బిల్ను ఇంట్రడ్యూస్ చేసిన యుఎస్ కాంగ్రెస్మెన్ గ్రెగ్ స్టూప్, ఆయన ప్రపోజ్ చేసింది ఏంటంటే, హెచ్ వన్ బి వీసాను పూర్తిగా రిమూవ్ చేయాలి. ప్రస్తుతం ప్రతి సంవత్సరం అమెరికా సుమారు ఎనభై ఐదు వేల కొత్త H one B visas issue చేస్తుంది. ప్రపంచం మొత్తం నుండి హైలీ స్కిల్డ్ ప్రొఫెషనల్స్ అమెరికాలో పనిచేయడానికి ఇదే మెయిన్ రూట్. కానీ ఈ బిల్ ప్రపోజల్ ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ నుండి కొత్త హెచ్ వన్ బి వీసా కౌంట్ని జీరో చేయాలని సజెస్ట్ చేశారు. అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు సిస్టమ్ సేమ్గా ఉంటుంది, కానీ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ నుండి కొత్త హెచ్ వన్ బి వీసాస్ ఇవ్వకూడదని బిల్లో మెన్షన్ చేశారు. ఇది పాస్ అయితే కంపెనీస్ కొత్త ఫారిన్ వర్కర్స్ను హెచ్ వన్ బి వీసా ద్వారా హైర్ చేయలేవు. ఈ బిల్ ఎందుకు తీసుకొచ్చారంటే, ఫారిన్ వర్కర్స్ వల్ల అమెరికా జాబ్స్ తగ్గుతున్నాయని, కొన్ని కంపెనీస్ చీప్ లేబర్ కోసం హెచ్ వన్ బి వర్కర్స్ను హైర్ చేసి అమెరికా ఎంప్లాయీస్ను రీప్లేస్ చేస్తున్నాయని వారు చెప్తున్నారు. అందుకే అమెరికన్ జాబ్స్ ప్రొటెక్ట్ చేయాలంటే హెచ్ వన్ బి ప్రోగ్రామ్ను పూర్తిగా రిమూవ్ చేయాలని ఈ ప్రపోజల్ తీసుకొచ్చారు. ఇది ఇండియన్స్కి పెద్ద టాపిక్ అయింది, ఎందుకంటే హెచ్ వన్ బి వీసా హోల్డర్స్లో మెజారిటీ ఇండియన్స్. యుఎస్లో లక్షలాది ఇండియన్స్ ప్రస్తుతం హెచ్ వన్ బి మీద వర్క్ చేస్తున్నారు. అందుకే ఈ న్యూస్ సోషల్ మీడియాలో హ్యూజ్ ప్యానిక్ క్రియేట్ చేసింది. చాలా మంది వెంటనే H one B visa cancel అయిపోయిందని బిలీవ్ చేశారు. కానీ రియాలిటీ ఏంటంటే, ఇది ఇంకా లా కాలేదు, ప్రపోజల్ మాత్రమే. యుఎస్లో చాలా బిల్స్ ఇంట్రడ్యూస్ అవుతాయి, కానీ వాటిలో చాలా పాస్ కావు. ఎక్స్పర్ట్స్ కూడా ఈ బిల్ ఎగ్జాక్ట్ ఫామ్లో పాస్ అయ్యే ఛాన్సెస్ లో అని అంటున్నారు. అయితే ఫ్యూచర్లో H one B visa tighten అయ్యే ఛాన్సెస్ మాత్రం ఉంది. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసా నార్మల్గా కొనసాగుతుంది, హైరింగ్ జరుగుతుంది, లాటరీ ప్రాసెస్ కూడా అలానే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది జస్ట్ పొలిటికల్ ప్రపోజల్ మాత్రమే. ఫ్యూచర్ అప్డేట్స్ మీద డిపెండ్ అవుతుంది. ఈ టాపిక్ పై మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలాంటి రియల్ గ్లోబల్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి.